సద్గుణవంతుడైన ఒక వ్యక్తి తన కుటుంబంతో సహా తీర్థయాత్రకు బయలుదేరాడు. అనేక మైళ్ల దూరం ప్రయాణించిన తరువాత కుటుంబం మొత్తం దాహంతో పరితపించారు. తీవ్రమైన వేసవి కావడంతో ఎక్కడా నీరు కనిపించలేదు. వారు వెంట తెచ్చుకున్న నీరు కూడా అయిపోయింది. పిల్లలు దాహంతో అలమటిస్తున్నారు. అతని వద్ద ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం లేకుండా పోయింది. దైవాన్ని ప్రార్థించాడు. ఓ స్వామి, దయచేసి ఈ పరిస్థితిని పరిష్కరించే భారం నీదే అని వేడుకున్నాడు. వెంటనే అతను కొంత దూరంలో ధ్యానంలో కూర్చుని ఉన్న ఒక ఋషిని చూశాడు. ఋషి వద్దకు వెళ్లి తన సమస్యను వివరించాడు. అప్పుడు ఆ ఋషి, ఇక్కడి నుండి ఒక మైలు దూరంలో ఉత్తరాన ఒక చిన్న నది ప్రవహిస్తుంది. మీరు అక్కడికి వెళ్లి మీ దాహం తీర్చుకోవచ్చు అని చెప్పాడు. అది విని ఆ వ్యక్తి చాలా సంతోషించి కృతజ్ఞత తెలిపి నడవలేని పరిస్థితుల్లో ఉన్న తన భార్య పిల్లల్ని అక్కడే ఉండమని చెప్పి అతనే స్వయంగా నది వైపు నీరు తీసుకురావడానికి వెళ్ళాడు. అతను నీటితో తిరిగి వస్తుండగా దారిలో విపరీతమైన దాహంతో ఉన్న కొంతమంది వ్యక్తులు కనిపించారు. అతను వారిని ఆ స్థితిలో చూడలేకపోయాడు. దాహంతో ఉన్న వారికి తన నీటిని ఇచ్చి తిరిగి నదికి వెళ్ళాడు. అతను మరలా తిరిగి వస్తున్నప్పుడు దాహంతో ఉన్న మరికొంతమందిని కలుసుకున్నాడు. మరోసారి అతను తన నీటిని మొత్తం వారికి ఇచ్చాడు. మూడవసారి నీరు తీసుకుని కుటుంబాన్ని చేరే సమయానికి వారందరూ తీవ్రమైన దాహార్తికి గురి అయి అపస్మారక స్థితిలో నేలపై పడున్నారు. వారి ముఖాలపై నీళ్లు చల్లి మేల్కొల్పడానికి ప్రయత్నించాడు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. అతను నిరాశతో ఋషి వద్దకు పరిగెత్తాడు. అతని పాదాలపై పడి దుఃఖిస్తూ, స్వామి చెప్పండి, నా కుటుంబం ఈ స్థితిలో ఉండటానికి నేను ఏం పాపం చేశాను? నేను ఆపదలో ఉన్నవారికి సహాయం చేశాను, ధర్మబద్ధమైన పనినే చేశాను కదా. దయచేసి నా కుటుంబానికి సాయం చేయండి స్వామి అని వేడుకున్నాడు. దానికి ఋషి, నువ్వు నది నుండి నీళ్లు తెచ్చుకుంటూ దాహంతో ఉన్న బాటసారుల కోసం నీ పాత్రను ఖాళీ చేసుకున్నావు. దీనివల్ల నువ్వు ఏం ప్రయోజనం పొందావు అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి ఇలా జవాబిచ్చాడు. దాని నుండి నేను పొందేదాని గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు. ఎలాంటి స్వార్థపూరితమైన ఆలోచన లేకుండా నేను నా ధర్మాన్ని పాటించానని భావిస్తున్నాను అన్నాడు. దానికి ఋషి, నీ బాధ్యతలను నెరవేర్చలేనప్పుడు అలాంటి నీతి ధర్మాల వలన ఉపయోగమేంటి? నీ స్వంత పిల్లలను కుటుంబాన్ని కాపాడుకోలేని పుణ్యం వలన ఏంటి లాభం? నీవు నీ ధర్మాన్ని నేను చూపిన మార్గంలో కూడా నెరవేర్చి ఉండవచ్చు కదా అన్నాడు. అందుకు ఆ వ్యక్తి, ఎలా మహానుభావ అన్నాడు. అప్పుడు ఆ ఋషి, నీకోసం నేను నీళ్లు ఇవ్వటానికి బదులుగా నదికి వెళ్లే మార్గాన్ని నీకు చూపించాను. నీవు కూడా ఆ దారిన వెళ్లే వారందరికీ మార్గం చూపించి వారిని నదికి నడిపించాల్సింది. ఆ విధంగా నీ సొంత కుటుంబంతో సహా అందరికీ దాహం తీరి ఉండేది. ఇతరుల కోసం ఎవరూ తమ సొంత పాత్రను ఖాళీ చేయాల్సిన అవసరం ఉండేది కాదు అని ఆ ఋషి ఆ వ్యక్తి కుటుంబ సభ్యులను దీవించి తన దారిన తాను వెళ్లిపోయాడు. సొంత బాధ్యతలను విస్మరించి ఇతర పనులను నిర్వర్తించటం అంత ధర్మం కాదని ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది ఆ వ్యక్తికి.